నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా, ఈ Ismart Nagaraja agriculture వ్లాగ్స్లో రైతులకు ఉపయోగపడే వీడియోలు నేను చేస్తుంటా. రైతులకు ఉన్న సందేహాలను, రైతులు టమాటా పంటలను ఎలా జాగ్రత్తగా చూసుకోవాలో, ఎలాంటి పద్ధతులు పాటిస్తే టమాటా తోట ఏపుగా రావడానికి ఆస్కారం ఉందో ప్రతి ఒక్క డౌట్ని క్లియర్ చేయడానికి నేనైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపించడానికి ఈ ఛానల్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేయడానికి నేను ఎప్పటికైనా సిద్ధంగా ఉంటాను. ప్రతి ఒక్క రైతు గమనించుకోగలరు. గమనించి నా పద్ధతులను పాటించి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూస్తారు. మేమైతే చూసాము, మీరు చూస్తారని ఆశిస్తున్నా. రైతులారా, దయచేసి నా వీడియోని నా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి, పది మంది రైతులకి ఇన్ఫర్మేషన్ని తెలియజేయండి. ఇప్పుడైతే ఈ ఆగస్ట్ సెప్టెంబర్ జూలై నుంచి ఆగస్ట్ సెప్టెంబర్ కూడా మధ్యలో ఉన్న టమాటా రేట్లు అయితే భారీగానే రైతు ఆనందపడే విధంగా ఉంటాయి. ప్రతి ఒక్క రైతు గమనించుకోగలరు. ఎందుకంటే అన్న ఈ వర్షాకాలం ఈ క్లైమేట్ వల్ల ఆకులకి చెట్లకి ఈ వైరస్ ప్రభావం ఎక్కువ ఉందన్న. దయచేసి చెట్లు జాగ్రత్తగా కాపాడుకోండి. వైరస్ అటాచ్ అయితే చెట్టు ఎదుగుదల అనేది దాదాపు ఉండదన్న. అందుకనేసి చెట్లని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే, చూడండి ఈ రైతు అయితే తక్షణ అనే ఆర్గానిక్ వాడాడు. ఒక పిలకలో పన్నెండు కాయలు పూత పిండి అన్న పన్నెండు వచ్చినాయి. రెండు ఓన్లీ రెండు డోసు వాడినాడు తక్షణ అనే ఆర్గానిక్ని. ఇలాంటి ఆర్గానిక్ ఎరువులు వాడుతూ తోటలను అయితే జాగ్రత్తగా చూసుకోండి. రైతులు ఆనందపడే విధంగా రేట్లు పెరుగుతున్నాయి. పద బహుశా ఇంకా ఒక ఒకటిన్నర రెండు నెలల్లో పదహైదు వందలు పోయినా ఆశ్చర్యం ఆశ్చర్యం పడాల్సిందన్న. ఎందుకంటే టమాటాలు బయట రాష్ట్రాల్లో చాలా డిమాండ్ ఉంది కాబట్టి అందుకనేసి జాగ్రత్తగా కాపాడుకోండి. మన చెట్లు ఏపుగా ఉంటేనే మనకి పంట దిగుబడి అనేది వస్తుంది. చెట్లు బాగా కాపాడుకోండి. ఒకవేళ ముడతొచ్చే చెట్లకి మన పాతకాలంలో మన అవ్వ తాత వాళ్ళు ఏం ఏం చేస్తున్నారంటే గమేషన్ను ఒక సంచిలో వేసుకొని, సంచిలో అంటే ఒక క్లాత్లో వేసుకొని, ఒక గుడ్డలో వేసుకొని ఆ ముడతొచ్చిన ప్లేస్లో ఇదిలిస్తూ ఉన్నారన్న.